మనసు ఎందుకు తప్పు వ్యక్తిని ఎంచుకుంటుంది? మనం బాగా తెలివిగా ఉన్నా, ఎంతగా ఆలోచించే వాళ్ళమైనా మళ్ళీ మళ్ళీ అదే మిస్టేక్ ఎందుకు రిపీట్ అవుతూ ఉంటుంది? అసలు Problem ఏంటో చూద్దామా? ఎందుకో మనకి అఫెక్షన్ ఇవ్వనటువంటి, నిర్లక్ష్యం చేసే లేదా మనల్ని అసలు వాల్యూ ఇవ్వనటువంటి వ్యక్తి వైపు మనం ఎక్కువగా ఆకర్షితులవుతూ ఉంటాం. ఎందుకంటే రిలేషన్షిప్లో ఇది బాగా మొదట్లో చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. కానీ తర్వాత అదే వ్యక్తి వల్ల మనకు బాధ, ఇన్సెక్యూరిటీస్ కారణమవుతూ ఉంటాయి. మరి దీనికి కారణాలు ఏంటి ఈ విధంగా అట్రాక్ట్ అవ్వడానికి అంటే, ఒక సైకలాజికల్ యాంగిల్లో చూస్తే చిన్నప్పటి గాయాలు, అంటే మన చిన్నప్పట్లో లోటులో మన తల్లిదండ్రుల దగ్గర దొరకని ప్రేమ, కేర్ మన అన్కాన్షియస్ మైండ్లో అలాగే మిగిలిపోతూ ఉంటుంది. అంటే ఆ తర్వాత కూడా అదే ప్యాటర్న్ని కలిగినటువంటి వ్యక్తుల దగ్గర ఆటోమేటిక్గా మనసు ఆటోమేటిక్గా ఆకర్షితమవుతూ ఉంటుంది. అంటే సేమ్ ఫెమిలియర్ పెయిన్ అనమాట. అంటే మన బ్రెయిన్కి తెలిసినటువంటి బాధే సేఫ్ అనిపిస్తుంటుంది. కొత్తగా హెల్తీగా వచ్చినటువంటి ప్రేమ అంటే మనకు అన్ఫెమిలియర్గా, అంటే ఇదేదో కొత్తగా అనిపిస్తుంటుంది, బోరింగ్గా అనిపిస్తుంటుంది. టాక్సిక్ అట్రాక్షన్ అనేది థ్రిల్లింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా చిన్నప్పటి ఆ ప్రేమ చూసినటువంటి విధానం వల్ల. ఇంకొకటి వచ్చేసి వాలిడేషన్ ట్రాప్. అంటే మన యొక్క వాల్యూని నిరూపించుకోవడానికి మనని ఇగ్నోర్ చేసే వాళ్ళని జయించాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటాం. అంటే వాళ్ళ దగ్గర గుర్తింపు కోసం. అది మనకి లవ్ అనిపిస్తుంది, కానీ నిజానికి అది ఈగో బ్యాటిల్. మరి అలాంటి ప్రేమ నుంచి, అలాంటి ఆలోచన నుంచి బయటపడే సొల్యూషన్ లేదా అంటే, మొదట మీకు మీరు క్వశ్చన్ వేసుకోవాలి. నేను ఈ వ్యక్తిని నిజంగానే ఇష్టపడుతున్నానా, లేదా నా గతంలో ఉన్నటువంటి లోటుని పూడ్చుకోవడానికి నేను ఆకర్షితురాలని లేకపోతే ఆకర్షితుని అవుతున్నానా అని. సెల్ఫ్ అవేర్నెస్ని బిల్డ్ చేసుకోవడం, థెరపీ, జర్నలింగ్ లేదా ఇంట్రోస్పెక్షన్ తోటి మీ ప్యాటర్న్ గుర్తించగలగాలి. హెల్తీ రిలేషన్షిప్ అంటే always remember it's a calm, అంటే కన్సిస్టెంట్గా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది, ఎలాంటి డ్రామా లేకుండా ప్రేమ అనేది లోతుగా ఉండగలుగుతుంది అని చెప్పేసి ఫస్ట్ మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇక్కడ తప్పు వ్యక్తి దగ్గర మనం దగ్గరితనం కోసం ఎదురు చూడడం అనేది కరెక్ట్ కాదు. సరైన వ్యక్తి దగ్గర మీ ప్రయాణానికి సిద్ధం అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, బంధాలు మనసుల మీద ప్రభావం చూపుతాయి. మీ అనుభవం ఇంకొకరికి దారి చూపించవచ్చు. కాబట్టి కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం కలిసే ఈ సైకలాజికల్ ప్రయాణం కోసం ఫాలో అవ్వండి. నమస్తే.